నమస్తే, K twenty four news. వర్షం కురుస్తుంది అంటే బయటే కాదు, సచివాలయం లోపల కూడా నీరు ఉరుస్తుంది. అవును, ఇది నిజం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని చీకూర్లపల్లి సచివాలయ భవనం పరిస్థితి దయనీయంగా మారింది. వర్షం పడిందంటే సీలింగ్ నుంచి పెచ్చులు ఊడిపడుతున్నాయి. ఎప్పుడు పైనుంచి ఏది పడుతుందోనని భయపడుతూ సిబ్బంది బిక్కుబిక్కుమంటూ పనిచేస్తున్నారు. ప్రభుత్వ సచివాలయ భవనం ఇంకా కాంట్రాక్టర్ పూర్తి చేయకపోవడంతో ప్రస్తుతం సిబ్బంది తాత్కాలిక భవనంలోనే పనిచేస్తున్నారు. అయితే ఆ భవనం కూడా ఇప్పుడు ప్రమాదకరంగా మారింది. ప్రజలు కోరుతున్నారు, ఇకనైనా అధికారులు స్పందించి కొత్త భవన నిర్మాణాన్ని పూర్తి చేసి సచివాలయాన్ని సురక్షిత స్థలానికి మార్చాలని. ఉరుస్తున్న సచివాలయ భవనం, వర్షం కురుస్తున్న ఆందోళనను పనిచేస్తున్న సిబ్బంది. చీకూర్లపల్లి సచివాలయంలో జరిగింది ఈ సంఘటన.
సైన్ పెట్ట. L left right.
Yeah yeah yeah
C కదా.
సీ కూడా రాయలేదు. నువ్వు సైన్ ఎట్ట పెడతావు అటు పెట్టు. ఈ పక్క కూడా పెట్టను బా.
ఇక్కడ.
నువ్వు కరెక్ట్ అమ్మా.
కలెక్టర్ కంటే బలక్టర్ కలెక్టర్ బల పిల్లలకి పిల్లలకి.
నువ్వు హేమేష్ రా, నువ్వు సైన్ లాస్ట్ అప్రూవల్ పెట్టు. నీకు అయిపోయింది, కొంచెం కూర్చోండి.
వాడికి నాకు
అందరూ వెళ్ళిపోయి.